అరకు జిల్లా అరకు లోయలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ డిజిటల్ బుక్ యాప్ను ఆవిష్కరించారు. ఈ యాప్ ప్రధానంగా 24వ తేదీన వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రారంభించడం జరిగిందన్నారు. పార్టీ కార్యకర్తలు, నాయకులపై అక్రమ కేసులు, అక్రమ వేధింపులు చేసినట్లయితే ఎవరి చేత బాధింపబడ్డారో వారిని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని ఆయన తెలిపారు.
డిజిటల్ బుక్ యాప్ ఆవిష్కరణ కోసం అని చెప్పేసి అరకు నియోజకవర్గ స్థాయిలో ఈరోజు అరకు ఎమ్మెల్యే గారి పార్టీ కార్యాలయం దగ్గర ఈ డిజిటల్ బుక్ ఆవిష్కరణ అనేటటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఈ డిజిటల్ బుక్ అనేటటువంటి యాప్ని 24 తారీఖున ఈరోజు తాడేపల్లిలో గౌరవ డాక్టర్ వైఎస్ రాజ్ డాక్టర్ గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న 24వ తారీఖున మరి ఈ యాప్ని ప్రారంభించడం జరిగింది. ప్రధానంగా ఈ యాప్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అలాగే ప్రజలు కానీ అన్యాయానికి గురవుతున్నారో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అక్రమమైనటువంటి కేసులు బనాయించడం, అలాగే ఎటువంటి విషయాలున్నా సరే వాటి మీద లేనిపోని తప్పుడు ప్రచారాలు చేస్తూ ఒకరి మీద బురద జల్లేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే కార్యకర్తల మీద కావాలనే కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. లేదా అనుకుంటే వాళ్ళ యొక్క ఆస్తుల్ని ధ్వంసం చేసేటటువంటి పరిస్థితులు చేస్తూ ఉన్నారు. అంటే ఇలాంటి అరాచకాలు ఎప్పుడైతే మరి ఆ ప్రజలకి వ్యతిరేకంగా లేకపోతే ఆ నాయకులకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి జరుగుతూ ఉన్నాయో ఆ విషయాల్ని వాళ్ళు ఈ డిజిటల్ బుక్ అనేటటువంటి యాప్ను ఓపెన్ చేసినట్లయితే లేదా క్యూఆర్ కోడ్ అనేటటువంటి దాన్ని ఓపెన్ చేసినట్లయితే అక్కడ కొన్ని వివరాలు అనేటటువంటిది వస్తూ ఉంది. మనము ఏ అధికారి చేత మనము ఇబ్బంది పడుతున్నాం, అలాగే ఏ పోలీస్ అధికారుల చేత మనకు అక్రమంగా కేసులు పెట్టడం అనేటటువంటిది జరిగింది అనేటటువంటి విషయాలు అక్కడ పొందుపరచవలసినటువంటి అవసరం అయితే ఉంటుంది. దాన్ని మనం అప్లోడ్ చేసినట్లయితే అది మన కేంద్ర కార్యాలయానికి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి చేరుతుంది. ఇది రాబోయేటటువంటి కాలంలో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినట్లయితే ఆ ప్రభుత్వము వచ్చిన తర్వాత ఎవరైతే ఈ అక్రమ కేసులు బనాయించడం కానీ లేదా అక్రమంగా మన మీద లేనిపోని దాడులు చేయడం లాంటిది కానీ ఏమైనా ఉన్నట్లయితే వాటిని తిరగదోడి భవిష్యత్తులో ఆ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు జరిగినటువంటి అన్యాయాల మీద తిరిగి వాళ్ళు ఎవరైతే వీళ్ళ మీద తప్పుడు కేసులు బనాయించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా, ఏ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా, వాడు సప్త సముద్రాలు దాటి ఉన్నప్పటికీ కూడా మరి వాడిని తీసుకొచ్చి మరి మన చట్టపరంగా చర్యలు తీసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది అని చెప్పేసి మరి ఆ రోజు వివరించడం జరిగింది. కాబట్టి మన వైఎస్ఆర్ పార్టీ శ్రేణులంతా కూడా ఎవరు కూడా మరి మనము ఇబ్బంది పడవలసినటువంటి అవసరం లేదు. భవిష్యత్తులో మనకు ఉండేటటువంటి సమస్యలు ఏం జరిగినా సరే వాటిని మీరంతా కూడా ఈ యాప్ ద్వారా మన కేంద్ర కార్యాలయానికి తెలియజేయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. అది చేసుకున్నట్లయితే మరి వీళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి రెడ్ బుక్ ద్వారా ఈరోజు అనేక రకాలైనటువంటి అరాచకాలకు వీరు పాల్పడుతూ ఉన్నటువంటి సంగతులు చూస్తూ ఉన్నాం. మనం టీవీలో చూస్తున్నాం, అలాగే పేపర్లో కూడా రోజు వస్తూనే ఉన్నాయి. అంటే ఎవరైతే మన మీద అక్రమ కేసులు బనాయించడం కానీ లేదనుకుంటే మన మీద దౌర్జన్యాలు చేయడం కానీ చేస్తూ ఉన్నారో వాళ్ళు విషయాల్ని మనం పొందుపరిచినట్లయితే మరి రాబోయేటటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ మళ్ళీ అధికారం వచ్చేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఏంటంటే మనమంతా కూడా పగడబందీగా ఇంకా ఈ పార్టీని బలోపేతం చేసుకుని వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. సో ఏంటంటే ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మనం అంటే వారి బారిన ఎవరైతే పడ్డారో వాళ్ళందరూ కూడా గుర్తెరిగి మనము ఈ రోజు మనం ఏ అయితే యాప్ను మనము ఇచ్చేస్తున్నామో దాన్ని మనము వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరు కూడా ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.